హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to our channel. Video చూసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఏంటో ఫ్రెండ్స్, ఈ 2025 నాకు అస్సలు కలిసి రావట్లేదు. సో నేను 2 డేస్ బ్యాక్ చెప్పాను కదా, ఈ 4 డేస్లో మాకు రిజల్ట్ అయితే వస్తుంది అనేసి. నిన్న నైట్ అయితే రిజల్ట్ అయితే వచ్చింది. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇట్లా వస్తుంది అనేసి. ఎందుకంటే నేను రాసింది ఒకటి, జరిగింది ఒకటి. నేను ఎప్పుడైనా ఎగ్జామ్స్ బాగా రాయడానికి ట్రై చేస్తాను. అసలు బాగా రాయలేదని అంటే జస్ట్ ఒక 80కి 70 మార్క్స్ కన్నా అటెంప్ట్ చేస్తేనే బాగా రాయలేదంట. బాగా రాసానంటే బైకి బై అటెంప్ట్ చేసి అడిషనల్ చాయిస్ కూడా రాసేసి వస్తే బాగా చెప్తా. సో నేనైతే ఎగ్జామ్స్ అయితే ఎంత బాగా రాసాను తెలుసా, చాలా బాగా రాశాను. సో రాసిన వాటికైతే నాకు ఎక్కడికి మార్క్స్ అయితే పోలేదులే, కానీ సబ్జెక్ట్స్లలో అన్నీ వచ్చాయి, మొత్తం ఓ గ్రేడే. ఓ గ్రేడ్ అంటే బైక్ బై వస్తే ఓ గ్రేడ్ ఇస్తారు కదా. సో 80కి ఒక 75, 78 అట్లా వస్తే ఓ గ్రేడ్ అనమాట. నాకు అన్నిట్లో ఓ గ్రేడే వచ్చింది. మీకు నేను షేర్ చేస్తాను. అసలు ఇంతకీ సబ్జెక్టులు వచ్చాయా పోయాయా అనేసి మీరు అడుగుతారు కదా, నేను ఏదున్నా మీతో షేర్ చేసుకుంటా. నాకు వచ్చినా పోయినా మీతోనే షేర్ చేసుకుంటా. నేను ఉన్నది ఉన్నట్టే చెప్తా. అంటే ఇవాళ నాకు అన్ని సబ్జెక్టులు వస్తే మీతో చెప్పుకోవడం, రాకపోతే అలా షేమ్ అయ్యి చెప్పకుండా ఉండడం, నేనైతే అట్లా చేయను. నాకుంటే ఉన్నది చెప్తా, లేకపోతే లేదని చెప్తా. ఎందుకంటే ఏదైనా మనం ఒరిజినల్గా రియాలిటీలో ఉండాలి. ఇంకా ఒకవైపు ఒకలా ఒకలా అట్లా నాకు నచ్చదులేండి. సో నన్ను చూస్తేనే మీకు అర్థమైపోయింది. సో ఫ్రెండ్స్, ఏంటంటే నేను సబ్జెక్టులు మొత్తం నాకు వచ్చి, అంటే మెయిన్ సబ్జెక్టులు మొత్తం O grade, A grade, B grade ఇవే. సో జనరల్ సబ్జెక్ట్ ఏమైందంటే నానో టెక్నాలజీ, అది వచ్చేసి 40 మార్క్స్ పేపరు. అది జనరల్ సబ్జెక్ట్ కాబట్టి అది 13, 15 వస్తే పాస్ చేస్తారు. సో నేను మొత్తం అటెంప్ట్ చేసి వచ్చాను. ఆ మిగతా సబ్జెక్ట్ అంటే మాకు ఆ సబ్జెక్ట్కి మాకు 20 డేస్ ఒక 1 మంత్ దాకా గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్లో మేము చదువుకున్నాము, జనరల్ సబ్జెక్టే కదా అనేసి. మామూలు మెయిన్ సబ్జెక్టులు అయితే 60 మార్క్స్కి 80 మార్క్స్ పేపర్ అయితే మనం బాగా చదువుతాం. ఇది జనరలే కదా అని నేను చదువుకున్నాను. నేనైతే సుత్తి రాయలేదు, ఏది రాయలేదు, మ్యాటర్ రాశాను. అన్ని సబ్జెక్టులలో నాకు ఓలు, బీలు, ఏలు వచ్చి ఈ సబ్జెక్ట్లో ఎఫ్ వచ్చేసరికి ఫెయిల్. అసలు ఈ సబ్జెక్ట్లో కూడా వచ్చుంటే నాకు ఖచ్చితంగా 8 పాయింట్స్ ఎబోనే వచ్చాయి, ర్యాంక్ వచ్చేది. కానీ రాలేదు. ఇక్కడ ఎవరి తప్పనాలో నాకు అర్థం కావట్లేదు, మీరే చెప్పండి. నేను ఇక్కడ నా మార్క్స్ లిస్ట్ మొత్తం నేనైతే షేర్ చేస్తాను. నేను అన్నిట్లో కూడా నాకు మంచి మార్క్స్ వచ్చినాయి కెమిస్ట్రీలో. మీతో చెప్తే నమ్మరు, కెమిస్ట్రీ ఎంత టఫ్ సబ్జెక్టు, ఎంత హార్డ్ ఉంటుంది. సో అందులో నాకు ఓ గ్రేడ్ వచ్చింది. నిజంగా చెప్తున్నా, డిగ్రీ అంటే ఇట్లా చిట్టీలు గిట్టీలు పెట్టి ఏమో నాకైతే తెలీదు. నేను గాడ్ ప్రామిస్కి అయితే నేను చిట్టీలు పెట్టి రాయను, నాకు రాదు కూడా. ఎందుకంటే మనం రాసిన ఒకవేళ మనస్సాక్షి మనల్ని చంపేస్తుంది, అట్లా రాసిన అందుకే వచ్చినాయి. నాకు వద్దు, నా సొంతంగా నేను రాసిందే నాకు వస్తే చాలు, అలాంటి మైండ్ సెట్ అనమాట నాది. సో అసలు ఎందుకు పోయిందో నాకు బుర్ర బద్దలవుతుంది. ఇప్పుడు అనిపిస్తుంది కాకతీయ యూనివర్సిటీ వాళ్ళు ఏంటి మంచి చదివే వాళ్ళని ఫెయిల్ చేస్తున్నారు, చదవని వాళ్ళని పాస్. అది సెకండరీ, నేను బాగా రాసిన కదా, రాసినప్పుడు ఎందుకు ఫెయిల్ చేయాలి? జనరల్ సబ్జెక్టు 13-15 మార్క్స్కి పాస్ చేసే సబ్జెక్టు నన్ను ఎందుకు ఫెయిల్ చేయాలి నాకు అర్థం కావట్లేదు. కనీసం సి గ్రేడ్ వేసినా బాగుండేది. నేనైతే రీవాల్యుయేషన్కి పెట్టుకుంటా, డబ్బులు ఎంతైనా పర్లేదు, ఎందుకంటే నేను బాగా రాసినప్పుడు వాళ్ళు ఎందుకు తీసే. ఇప్పుడు డబ్బుల కోసం చేసేదైతే కొంతమంది వీక్గా ఉంటారు, అబ్బా ఫెయిల్ అయినా అనేసి సూసైడ్ చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. అలా చేసుకొని చచ్చిపోతే ఏంటి చెప్పండి? నాకైతే ఫుల్ ఏడుపు వచ్చేసింది నిన్నంతా, కొంచెం బాధపడ్డా. నేను బాగా రాసానే, నానో టెక్నాలజీ అది జనరల్ సబ్జెక్ట్ అబ్బా, ఏది రాసి వచ్చినా సుత్తి రాసి వచ్చినా ఒక 5 పేపర్లలో పాస్ చేస్తారు తెలుసా. ఆ సబ్జెక్టు పోయింది. ఆ సబ్జెక్టు మా క్లాస్లో అందరికీ వచ్చింది, ఒక్క నాకు తప్ప. వాళ్ళు షాక్ అయిపోతున్నారు, ఏంటి నీకు రాకపోవడం ఏంటి, నీకు రాకపోవడం ఏంటని. మిగతా వాళ్ళ అసలు చదవని వాళ్ళకు కూడా వచ్చింది ఆ సబ్జెక్ట్ అనమాట. అంత ఈజీ సబ్జెక్ట్ నాకు పోయింది. నాకైతే ఆలోచించి ఆలోచించి బుర్ర పాడైపోతుంది. ఎన్ని ప్రాబ్లమ్స్ ఫ్రెండ్స్ ఈ 2025లో. అసలు నేను అసలు ఎందుకు బతుకుతున్నారా దేవుడా అనిపిస్తుంది. ఎందుకు నాకేనా ఈ ప్రాబ్లమ్స్, ఇంకా ఎవరికైనా ఉన్నాయా అనిపిస్తుంది. అంత ప్రాబ్లమ్స్, ఇంట్లో సిచ్యువేషన్స్ బాగాలేవు, నమ్ముకున్న వాళ్ళు మోసం చేయడం, ఇంట్లో ఆర్థిక పరిస్థితి బాగు, అసలు ఎట్లా చెప్పుకుంటే మళ్ళీ ఇంట్లో ప్రాబ్లమ్స్ మొత్తం బయట చెప్పుకుంటుంది, అది చేస్తుంది ఇది చేస్తుంది అంటారు. కానీ ఆ బాధ పడేటోళ్ళకే తెలిసిద్ది, అట్లుంటుంది. మరి ఎంత పెయిన్ అంటే నాకైతే నిన్నటి నుంచి ఆలోచించి ఆలోచించి పాడైపోతుంది, బుర్రంతా పాడైపోతుంది. నాకే ఎందుకు జరగాలి ఇలా, ఎందుకు ఈ 2025 నాకే కలిసి రావట్లేదు ఏంటి? 31st నుంచి మాకు ప్రాబ్లమ్స్ స్టార్ట్. నేను ఏం చేశాను, ఒకరు బాధపడితే కూడా నేను చూడలేను, ఒకరు ఇట్లా హట్ అయినా, ఒకరికి ఇట్లా నేను చచ్చిపోతున్నా నీ గుండె ఏమన్నా నేను ఇచ్చే అంత రకాన్ని నేను నిజంగా చెప్తున్నా. అంత బాధపడతా నేను ఎవరికి ఏదన్నా అయితే.
నేనేదో వీడియో చేసేటప్పుడు పాత పుస్తకాలు కొంటా, పాత ఈ కొంట ఈ కొంట అని వస్తారు. మామూలు అప్పుడు ఎవ్వరు రారు. చూసారా, ఇట్లుంటుంది నా లైఫ్. నా లైఫ్లో హ్యాపీనెస్ అనేది ఒక ఏమంటారు చూసారా, మెరుపు తీగలాగా వచ్చిపోద్ది అంతే, ఉండదు నాతో. ఎప్పుడు ఉండేది ఓవర్ థింకింగ్, సాడ్నెస్, ఇవే నాతో ఉండేవి. నా లైఫ్ లాగా ఎవరికి ఉండకూడదు ఫ్రెండ్స్. చెప్తా ఉంటే ఓ ఓవర్ చేస్తున్నాను అనిపిస్తుంది, కానీ ఇక్కడ బాధపడే వాళ్ళకి తెలిసిద్ది నేను ఎంత సఫర్ అయ్యాను. ఒకప్పుడు లైఫ్ చూస్తూ ఉంటే అది నా లైఫ్ అయినా, అది నేనైనా ఉన్నది, అప్పుడున్న హ్యాపీనెస్ ఇప్పుడు లేదేంటి అని అనుకుంటా. మళ్ళీ కొంతమందికి చెప్తా అంటారు కదా, లైఫ్ అంటే ఎప్పుడు ఒకేలాగా ఉండదు, బాధలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి, అన్నీ తట్టుకొని ఉండాలా అని. ఇన్ని బాధలా, ఇన్ని బాధలా. నా ఏజ్ 23, అబ్బో మళ్ళీ 23 అని చెప్పినా చికాకే, ఎందుకంటే మీ ఏజ్ 23, నా అబద్ధాలు ఆడుతున్నారు దేవుడు బిడ్డలు గీవుడు బిడ్డలు అనేసి. నా ఏజ్ ఒకవేళ 20 తక్కువ చెప్పుకుంటే నాకేమన్నా వస్తుందా, ఎక్కువ చెప్పుకుంటే నాకేమన్నా పోతుందా? నా ఏజ్ 23నే అమ్మా. ఒక సిస్టర్ అయితే దేవుడు చూస్తున్నాడు అది ఇది అని అంటే చూస్తున్నాడు, నేనేమైనా తప్పు చెప్పానా? నా ఏజ్ 23. నువ్వు నీ దేవుడు నీకు నచ్చినట్టు చెప్తేనే దేవుడు చూడ్డా, లేకపోతే దేవుడు చూస్తాడా? నా ఏజ్ 23నే, నాకు సర్టిఫికెట్ల ప్రకారం 24, నిజమైన ఏజ్ 23యే. నాది 2011 5, ఇంకా 20 సర్టిఫికెట్ల ప్రకారం కూడా 25 రాలేదు ఇంకా. ఈ ఇయర్లో నవంబర్ 5 వస్తే 25 సర్టిఫికెట్ల ప్రకారం అలా అనమాట. సో దాన్ని కూడా కాంట్రవర్సీ చేస్తున్నారు. అసలు ఎంత చికా చేస్తున్నారు తెలుసా. ఒక ఆడపిల్లని ఇలాగా అనకూడదు, ఎందుకంటే వాళ్ళకి మనోభావాలు ఉంటే దెబ్బతింటాయి, వాళ్ళు కూడా బాధపడతారు. మీ ఆయన్ని చూపించట్లేదు, మీ ఆయన్ని చూపించట్లేదు అని అంటున్నారు. నేను చూపియాను ఫ్రెండ్స్, ఎందుకు చూపించాలి? ఉంటున్నా, ఆయనతోనే ఉంటున్నా, పిల్లల కోసం ఉంటున్నా. ఏం జరిగింది ఏం జరిగింది అని అడిగిన వాళ్ళందరికీ చెప్పలేను కదా, ఎందుకంటే మళ్ళీ గుర్తు తెచ్చుకొని మళ్ళీ డిప్రెషన్లో మళ్ళీ వెళ్ళిపోవడం, మళ్ళీ జరిగినవి చేయడం. ఫ్రెండ్స్ని అయితే అసలు ఎవరిని నమ్మకూడదు, ఎందుకంటే తెలుసా, కొంతమంది మంచి ఫ్రెండ్స్ ఉంటారు, మగవాళ్ళల్లో మంచి వాళ్ళు ఉంటారు, ట్రూగా లాయల్గా కమిట్మెంట్తో ఉండేవాళ్ళు. మా తమ్ముడు చూస్తున్నాడు, పోరా నేను వీడియో చెప్పుకుంటున్నా.
యాది ఫ్రెండేగా చేసుకో.
ఫ్రెంటే వెళ్ళు నువ్వు, మరి నన్ను చూస్తే నేను చెప్పలేను.
చెప్పకపోతే
లాయల్గా ఉంటారు వాళ్ళు, ఏంటంటే ఒకరితోనే కమిట్మెంట్ అయి ఉంటారు. కొంతమంది ఉంటారు నాలి ముచ్చుగా ఉండి చేసే మొత్తం చేసుకుంటా ఇంట్లో వాళ్ళని నమ్మేయడం. ఇప్పుడు వాళ్ళు చేసేది ఏంటంటే వాళ్ళ దరిద్రానికి ఊర్లో వాళ్ళందరికీ తెలుస్తుంది, కానీ ఇంట్లో వాళ్ళకి తెలియదు. ఇంట్లో వాళ్ళకి తెలిసేసరికి మొత్తం అన్నీ అయిపోయి ఉంటుంది. అలాంటి సిచ్యువేషన్స్ అన్నమాట. ఎప్పుడైనా ఎవరినైనా ఎక్కడికి నమ్మాలో అక్కడికే నమ్మాలి, ఎందుకంటే నిజమే తమ్ముడా.
మీరేమైనా
చెప్తున్నా, ఎక్స్పీరియన్స్గా చెప్తున్నా, మా ఆయనే కదా అనేసి ఓ నువ్వే నా ప్రాణం, నువ్వు లేకపోతే నేను బ్రతకలేను, నువ్వే నా సర్వస్వం అని అనుకుంటే తీరా నాకులాగా మెంటల్ దాన్ని అయిపోవడం ఖాయం అయింది. చాలా నాకు నేను సపోర్ట్ అంటే నాకు నేను చెప్పుకొని నాకు నేను మెంటల్గా నన్ను నేను స్ట్రాంగ్గా చేసుకుందాం అనుకుంటున్నా, మోటివేటివ్ వీడియోస్ చూస్తున్నా, తీరా వచ్చేసరికి ఆ మోటివేటివ్ ఒక 2 అవర్స్ 2 డేసే ఉంటుంది, తర్వాత మళ్ళీ డిప్రెషన్లోకి మళ్ళీ అట్లా వెళ్ళిపోతున్నా. ఏం చేయాలో అర్థం కావట్లేదు. యూట్యూబ్ అంటారా, యూట్యూబ్ అప్పుడప్పుడు చేసుకుంటున్నా. ఇంకా పిల్లల కోసం ఉండాలి. అసలుకి నిజంగా పెళ్ళిళ్ళు చేసుకోకండి ఫ్రెండ్స్. మా తమ్ముడికి అది చెప్తున్నా, తమ్ముడా నువ్వు పెళ్ళి చేసుకోకరా, సింగిల్గా ఉండరా అని. వాడు వినేటట్లేడు. ఎవరైనా దిగితే కానీ తెలుస్తుంది దాంట్లోపలికి. మనం చెప్తా ఉంటే వాళ్ళు మన నువ్వు ఓర్వట్లేదు అందుకే చెప్తున్నారు అని అంటారు. కానీ పెళ్ళి అయితే అస్సలు చేసుకోకండి నిజంగా. ఇప్పటికి మొత్తానికైతే నేను ఏదో చెప్దామని ఏదో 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 అనుకుంటున్నా. ఏంటంటే నా సబ్జెక్ట్ అయితే ఒక్కటి ఆగింది, అది నా ఫాల్ట్ అయితే అస్సలు కాదు. నేను మార్క్స్ లిస్ట్ అయితే పెడతాను చూడండి, అన్నిట్లలో మంచి మార్క్స్ వచ్చి అదొక్కటే ఎందుకు పోయింది. జనరల్ సబ్జెక్ట్ అది 40 మార్క్స్ పేపర్ అది. సో 15 13 మార్క్స్ వస్తే పాస్ చేస్తారు. అదైతే నానో టెక్నాలజీ అంటే నానో మెటీరియల్ డైమండ్స్లలో లైక్ అదేంటి బుల్లెట్ ప్రూఫ్ గ్లాసెస్, మళ్ళీ బుల్లెట్ ప్రూఫ్ జాకెట్స్, గోల్డ్లో కూడా ఉంటుంది నానో మెటీరియల్. అదేంటంటే స్ట్రాంగ్ చేసిద్ది. దాని గురించి అన్నమాట. దాని గురించి అసలు జనరల్గా రాసుకొని పోవచ్చు. ఆ సబ్జెక్ట్ పోయింది. మా దాంట్లో అసలు చదవనాలో కూడా ఆ సబ్జెక్ట్ వచ్చింది. ఇంకా నా దరిద్రం చూసుకోండి, నాకు రానందుకు బాధపడాలో వాళ్ళకు వచ్చినందుకు బాధపడాలో నాకేం అర్థం కావట్లేదు. సరే ఏదైతే ఏదైంది, ఇంకా నయం సంతోషించాలి. ఎందుకంటే ఇంకా మెయిన్ సబ్జెక్ట్ పోలే, మెయిన్ సబ్జెక్ట్ పోతే అమ్మో చదవడం చాలా హార్డ్ అనమాట. సో దేవుడి దయ వల్ల జనరల్ సబ్జెక్టే తీసేశారు. అదైతే నా తప్పైతే ఏది లేదు. కావాలంటే నేను రీవాల్యుయేషన్ అయితే పెట్టుకుంటా, మళ్ళీ వస్తే వచ్చింది, లేకపోతే రాస్తా. అదే ఫ్రెండ్స్, నేను నాకు మంచి జరిగినప్పుడు మీతో చెప్పుకోవడం, నాలో ఏమైనా లోపం ఉంటే కప్పి పెట్టుకోవడం అట్లయితే నేను అసలు చేయను. ఏది ఉంటే అది మీతో షేర్ చేసుకుంటా. ఇలా జరిగిందన్నమాట. సో వీడియోస్లలో మీ హస్బెండ్ని చూపియండి చూపియండి అంటే చూపించను, ఎందుకంటే ఈ వీడియోస్ నా వీడియోస్ వాళ్ళు కూడా అవతల థర్డ్ పర్సన్ కూడా చూస్తున్నారు. చూసి మళ్ళీ వాళ్ళు మంచిగా హ్యాపీగా ఫీల్ అయ్యి మళ్ళీ వాళ్ళ దిష్టి మాకెందుకు తగలడం చెప్పండి. ఉంటున్నామైతే ఉంటున్నాం, పిల్లల కోసం ఉండాలి, చంపేసుకొని ఉంటున్నాం. ఇంకా చాలా ఛాన్సెస్ ఇచ్చా నేను ఆ మనిషికి, 6 టైమ్స్ ఇచ్చాను అనమాట. అయినా మిస్యూజ్ చేసుకున్నారు.
అయినా నాకు మనసు అయితే చచ్చిపోయింది. అప్పట్లాగైతే నా లైఫ్, ఒకప్పుడు లైఫ్ ఒకలాగా, ఇప్పుడు లైఫ్ అయితే ఒకలాగా. నిజంగా అప్పుడు లైఫ్ ఎంత బాగుండేది, ఎంత రెస్పెక్ట్, ఎంత కేర్, ఎంత చిన్న బేబీ లాగా నేను చూసుకునేది. నాకు 3 బేబీస్ అనుకునేదాన్ని. ఇప్పుడైతే అట్లా లేనే లేదు. ఏదో చెప్పాను కదా, సొసైటీ కోసం, పిల్లల కోసం అంతే, ఇంక అంతకు మించి అయితే ఏదీ లేదు. సో మారితే ఏమో మారినా మునుపట్లో ఒకసారి ఒక గాజు వస్తువుని బ్రేక్ చేసి దాన్ని మళ్ళీ అతకమంటే అది అతకదు కదా, అతికిచ్చిన బ్యాక్ టు నార్మల్ అయితే అవ్వలేదు. సో అదే మెంటల్గా చాలా డిస్టర్బెన్స్ అయినా నేనైతే. నాకు మా అమ్మ, మా అక్క, మా మామయ్య అంటే అక్క వాళ్ళ హస్బెండ్ వాళ్ళ సపోర్ట్తోనే నేను సర్వైవ్ అవ్వగలిగాను. వాళ్ళు లేకపోతే నిజంగా నేను ఈ పాటికి ఉండేదాన్ని కాదు. ఎందుకంటే మా అక్క అయితే దేవత అసలు. మా అక్క లాంటి అక్క నాకు దొరికినందుకు ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా మా అక్క ఒక్కటి ఉన్నదన్న ధైర్యం అనమాట నాకు. మా అక్క చాలా మంచిది, నిజంగా చాలా అంటే చాలా మంచిది. మా అక్క వల్లే నేను ఉండగలుగుతున్నా. సో ఫస్ట్ అయితే గాడ్, తర్వాత ఇంకా మా అక్క. సో మా అక్క, మా మావయ్య, వీళ్ళు మొత్తానికి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మీరు పదే పదే వీడియోస్లో చూపియండి చూపియండి అని అడగండి. ఆ టాపిక్ కూడా తేమాకండి, ఎందుకంటే ఇప్పుడే మర్చిపోవడానికి ట్రై చేస్తున్నా. మళ్ళీ అవి గుర్తు తెచ్చుకొని బాధపడ్డం నా వల్ల కాదు. మీరైతే అడగండి, నన్ను నేను ఫస్ట్ అయితే హ్యాపీగా ఉంచుకోవాలని ట్రై చేస్తున్నా. ఓకేనా, మొత్తానికి అయితే జరిగినది అయితే ఇది. మీకు ఒక క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బ్యాడ్గా అయితే కామెంట్స్ అయితే పెట్టమాకండి, ఎందుకంటే ఫీల్ అవుతా. ఫీల్ అవుతానని ఇంకా నా హేటర్స్ ఓ తగులుకొని కామెంట్స్ పెడతారేమో, పెట్టుకుంటే నేను అసలు పట్టించుకోను అలాంటివి. నన్ను సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు, నేనేంటో తెలుసు. నేనేంటంటే రాయల్గా ఉండాలి, మంచి లైఫ్తో ఉండాలి. ఫస్ట్ మన బ్యూటీ ఏంటంటే మన క్యారెక్టర్. వన్స్ అది మనం లూజ్ చేసుకున్నాం అనుకోండి, లాస్ చేసుకుంటే మన బ్యూటీ అనేది ఉండదు. ఫస్ట్ మన క్యారెక్టర్ మంచిగా ఉండాలి, ఆ తర్వాత మనకి నచ్చినట్టు మనం ఉండాలి, అదైనా మన సరైన పద్ధతిలో అని నేను అనుకుంటున్నాను. మీరేమంటారో చెప్పండి. సో ఒకరి లైఫ్లోకి వెళ్ళి థర్డ్ పర్సన్ లాగా వాళ్ళ లైఫ్ ఖరాబ్ చేసి మనం హ్యాపీనెస్ పొందడం అది మనకి అదొక హ్యాపీనెస్. అలాంటి లైఫ్ బతకూడదు, చావాలి. హస్బెండ్ అంటే పెళ్ళి కాని వాళ్ళని లవ్ చేశారంటే అదొక విషయం, పెళ్ళైన వాళ్ళని that wife husband ఉన్న వాళ్ళతో ఉన్నారంటే అదెంత దరిద్రమో మీకే ఎప్పుడైనా లీగల్గా ప్రొసీడ్ అవ్వండి, ఇల్లీగల్గా చేయమాకండి. ఎందుకంటే అది మీకే నష్టం జరిగిద్ది లాస్ట్కి. ఒక లైఫ్లో ఒక మచ్చ పడితే, బట్టల మీద పడితే అది పోగొట్టుకోవడం ఎన్నో లిక్విడ్స్ వేసి కడుక్కుంటాం, కానీ మన లైఫ్లో మన క్యారెక్టర్ మీద పడింది అనుకో, అది పోవాలంటే అది పోదు, చచ్చేదాకా పోదు, అట్లా ఉండిపోయిద్ది అనమాట. సో మనం ఎన్ని ఆ తర్వాత పడ్డ తర్వాత మనం ఎన్ని నీతి వేషాలు వేసినా ఎంత మంచిగా ఉన్నా కూడా అది అయితే పోదు, మన మునుపటి జీవితం అయితే రాదు. ఏ రిలేషన్లో నేను వీడియో ద్వారా చెప్పాలి అని అనుకునేది ఏంటంటే, ఏ రిలేషన్లో అయినా ట్రూగా ఉండండి, లాయల్గా ఉండండి. సో ఏదైనా తప్పు పొరపాటు చేయాలి అనే మైండ్ మనకు వస్తే మన పార్ట్నర్ ఫేస్ని, వాళ్ళ మన కోసం ఏ సాక్రిఫైస్ చేశారో గుర్తు చేసుకోండి. అసలు రానివ్వకండి ఆ థాట్. లాయల్గా కమిట్మెంట్గా ఉండండి. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. Okay friends, bye.